Hi friends, మీ SR tailors. ఈరోజు మా టాపిక్ నిక్కర్ కటింగ్, స్కూల్ యూనిఫామ్ నిక్కర్ కటింగ్. చాలా ఈజీగా సింపుల్గా నాలుగే నాలుగు లెక్కలతో మీకు నేను కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తాను. అలాగే జెంట్స్ కూడా అలాగే లేడీస్ కూడా, ఆడపిల్లలు చాలామంది అయితే అడుగుతారు, నిక్కర్ షర్టు కటింగు మనకి రావట్లేదు, కట్ చేస్తాం స్టిచ్చింగ్ చేసుకుంటాం రావట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈజీగా మీరు కట్ చేసుకుని ఈజీగా కుట్టేసుకోవచ్చు, ఏ నో ప్రాబ్లం. అసలు బ్లౌజ్ కన్నా చాలా తక్కువ ఈజీగా కుట్టేసుకోవచ్చు, మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. అది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు కటింగ్ పెడతాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను. నాలుగే నాలుగు లెక్కలు అనమాట, ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే బాడీ ఫ్రాక్లు, షర్టు అంటే బాడీ ఫ్రాక్ కుట్టడం వచ్చినా షర్ట్ కుట్టడం రావట్లేదు, దాని గురించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, ఎలా కుట్టుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది. నేను ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ నాకు వేరే వేరేగా పెడతాను. అలాగే మా ఛానల్ ఫాలో అయిపోతా ఉండండి. ఫాలో అయిపోతే నేను అన్ని వివరంగా మీకు కాలర్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, కాలర్ ఏ విధంగా ప్రెసింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా ఎక్కడ దొరుకుతుంది, ఎలా కొనుక్కోవాలి అనేది కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను నేను కటింగ్లో స్టిచ్చింగ్లో కూడా. చాలా జాగ్రత్తగా ఎండ దాకా చూస్తూ ఉండండి, చూస్తూ ఉంటే అవగాహన వచ్చింది. అలాగే ఇంకా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను పెట్టినా సరే మీరే ముందు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం కటింగ్లోకి వెళ్ళిపోతాం. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి క్లాత్ అయితే మనం మీటర్ క్లాత్ తీసుకుందాం. చూడండి మీటర్ క్లాత్, రెండు నిక్కర్లు, స్కూల్ యూనిఫామ్ నిక్కర్లు అనమాట. చాలా ఈజీగా సింపుల్గా నాలుగే నాలుగు లెక్కలతో మీకు చెప్పేస్తాను. కటింగ్ అనేది ఈజీ కట్ చేసుకునే ఈజీ కట్ కుట్టేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లలు చాలామంది అడుగుతున్నారు, ఆడపిల్లల కోసం అయితే నేను చెప్తున్నాను వీడియో ఇది. చాలా ఈజీగా మీరు చూసి కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు ఈజీగా. మీరు నిక్కర్ షర్ట్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా కుట్టాలనేది మా ఛానల్లో ఫాలో అయిపోండి. ఫాలో అయిపోతే మొత్తం నేను ఎటు జెడ్ అన్నీ చెప్తూ ఉన్నాను, చూసి నేర్చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. ఓకేనా? మీటర్ క్లాత్ ఇది, రెండు నిక్కర్లు కట్ చేస్తున్నాం. మెజర్మెంట్ వచ్చి చూడండి, 23 అంగుళాలు నడుము, 14 అంగుళాలు బారు, 25 సీటు, 17 అంగుళాలు కాలు లూజు. నాలుగే నాలుగు లెక్కలు అంతే. ఈజీ కట్ చేసుకుని చెప్తాను నేను. చూడండి, ఇక్కడ నుంచి 2 అంగుళాలు కింద కాళ్ళ దగ్గర పట్టీ కోసం 2 అంగుళాలు మార్కింగ్ చేసుకోండి. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు మీరు. 2 అంగుళాలు మనం పట్టీ కోసం మార్కింగ్ చేసాం. ఇప్పుడు 14 అంగుళాలు, 14 అంటే చూడండి ఇక్కడ నుంచి 14 పెట్టేసుకుని అంగుళం తీసేయాలి, ఎందుకంటే పైన పట్టి వచ్చింది, నడుము పట్టి వచ్చింది కదా, దాని గురించి అంగుళం తీసేయండి. తీసిన తర్వాత చూడండి 25 సీటు 4తో డివైడ్ చేసుకోండి, 4 6 24 అంటే నా 6.25 వచ్చింది, 6.25 పెట్టేస్తాను. చూసారు కదా, 6.25 డౌన్ దింపేసుకోండి. అంటే నిక్కర్ కాబట్టి, అదే పెద్ద అయితే మనకి ఈ లెక్కల ఏరియా ఉంటాయి, నిక్కర్లు కాబట్టి మనం అలా దింపుతున్నాం. చూసారు కదా, ఇది అయిపోయింది ఇక్కడికి. చూడండి, ఈ అంచు తీసేయాలి కాబట్టి మనం అంచు మార్కింగ్ చేసుకోండి. ఈ అంచు అనేది మార్కింగ్ చేశాను, చూసారు కదా, అంచు అనేది తీసేద్దాం, ఎందుకంటే అంచు ఉంచకూడదు, తీసేయండి.
ఇప్పుడు నడుము చూడండి, నడుము వచ్చి అంత 23 అంగుళాలు, పాదుకు 6 అంగుళాలు వచ్చింది. అంటే నాలుగో భాగం పాదుకు 6 అంగుళాలు. పాదుకు 6 అంగుళాలు ఇక్కడ ఖర్చు కూడా తీసేయండి, ఖర్చు వదిలేసి పాదుకు 6 అంగుళాలు ఇక్కడ ఖర్చు కాడ నుంచి మనం మార్కింగ్ చేసాము. ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టేసుకుని అసలు ఖర్చు మళ్ళీ మనం ఫీల్డ్ పెట్టాలి కదా, ఫీల్డ్ కోసం 2 అంగుళాలు పెడుతున్నాను. అది పాదుకు 2 అంగుళాలు పెట్టేసుకోండి. పాదుకు 2 అంగుళాలు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది చూడండి, ఎంత వచ్చింది? 8.5 పాయింట్ వచ్చింది. 8.5 పాయింట్ ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసాం కదా. పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి అంగుళం పావు, ఇక్కడ నుంచి ఇక్కడ అంగుళం పావు పెట్టాను. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్నారు స్ట్రైట్గా, చూసారా? స్ట్రైట్ మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, సింపుల్ ఈజీగా అనమాట, ఏం లేదు, మీకు ఈజీగా లెక్కలు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది? 10 వచ్చింది. 10 అంటే సగం 5 అంగుళాలు, సెంటర్ పాయింట్ 5 అంగుళాలు. ఇక్కడ కూడా 5 అంగుళాలు పెట్టేసుకోండి. ఈ మార్కింగ్ కాడ నుంచి 5 అంగుళాలు పెట్టాను, ఇక్కడ కూడా 5 అంగుళాలు. చూసారు కదా, 5 అంగుళాలు సెంటర్ చేసాం. సెంటర్ చేసి సెంటర్ మార్క్ చేసుకోండి. ఇలాగా సెంటర్ మార్క్ చేసాం, అయిపోయింది ఇక్కడికి. ఇప్పుడు కాలు లూజు అంటే 17 అంగుళాలు కాలు లూజు. 17 అంగుళాలు అంటే చూడండి, సెంటర్ కాడ నుంచి 4.25, 4.25, 4.25 అంటే 8.5. 8.5 అంటే 17 అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదా, సెంటర్ మార్కింగ్, ఈ మార్కింగ్, ఈ మార్కింగ్ క్రాస్ ఇచ్చేసుకోండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇటు క్రాసు. ఇప్పుడు దీనికి ఈ మార్కింగ్, ఈ మార్కింగ్ కలిపేసుకోండి ఇలా క్రాస్గా. అంటే మనం ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ సరిపోయేటట్టు ఉండాలి ఇది, ఓకేనా? నిక్కర్ కటింగ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఏం లేదు. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు నడుము 23, 14 బారు, ఓకేనా? 17 అంగుళాలు లూజు. సింపుల్గా మీకు చెప్పాను అనుకున్నాను, 1-2 సార్లు చూసి కట్ చేసుకోండి ఈజీగా. ఇప్పుడు కట్ చేద్దాం. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను ఏడు పెట్టినా సరే మీరు ముందుకు చూడొచ్చు. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసాం. ఇప్పుడు కట్ చేద్దాం. మీకు చెప్తాం, ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే కొంచెం క్రాస్ ఇచ్చుకోండి, ఒక పావు ఇంచి. చూసారా, ఇక్కడ డౌన్ ఇవ్వండి లైట్గా ఒక పావు ఇంచి అంతే పెట్టేసుకోండి. ఫలైది కోసం కార్డు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ the centre. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పాకెట్ కోసం మార్కింగ్ చెప్పలేదు మీకు, నేను 1.5 పాకెట్ మార్కింగ్ పెట్టాను. ఇక్కడ నుంచి 5.5 పెట్టేసుకోండి ఇలా క్రాస్ పాకెటింగ్. ఇప్పుడు ఫీల్డ్ కోసం పాదుకు 2 అంగుళాలు, ఇక్కడ ఫీల్డ్, ఇక్కడ ఫీల్డ్.
చూసారు కదా, ఇక్కడ ఫిల్టు, ఇక్కడ ఫిల్టు, రెండు ఫిల్ట్లు వస్తాయి. ఇది పట్టి, అంటే ఇక్కడ మనం ఫోల్డ్ చేసి కుడతానికి పట్టి ఇది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కట్ చేసాం, ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. నేను ఇప్పుడు కటింగ్ చెప్తున్నాను, నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ కూడా చెప్తాను, ఏ విధంగా కుట్టుకోవాలి అనేది కూడా చెప్తాను. చాలా ఈజీగా చూసి నేర్చేసుకోండి. ఇలా పెట్టేసుకోండి, అంటే మనకి ఇక్కడ వచ్చేటట్టు చూసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ పావు ఇంచి తీసాం కాబట్టి పావు ఇంచి వదిలేసి సీటు 25, 25 అంగుళాలు అంటే 16తో డివైడ్ చేసుకోండి. 1.5 వచ్చింది, 1.5 ఇక్కడ క్రాస్ ఇచ్చేసుకోండి, పైన రేజింగ్ ఇచ్చేసుకోండి. ఇలా క్రాస్ చూసారా, క్రాస్ ఇచ్చేసాను. ఇప్పుడు నడుము వచ్చి 23 అంగుళాలు, 23 అంగుళాలు అంటే పాదుక్కు 6 అంగుళాలు. ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, ఖర్చు వదిలేసి పాదుక్కు 6 అంగుళాలు. ఇక్కడ నుంచి ఇక్కడికి పాదుక్కు 3 అంగుళాలు మొత్తం. ఇక్కడ కాటి కాడు ఇక్కడ మార్కింగ్ కాడ నుంచి పాదుక్కు 3 అంగుళాలు. అది ఇది ఎందుకు ఇక్కడ మళ్ళీ 2 అంగుళాల దగ్గర మార్కింగ్ చేసుకోండి. 30 అంగుళం ఇక్కడ డాట్స్ దగ్గర, డాట్స్ కోసం 2 అంగుళాలు ఖర్చు. ఓకేనా? ఇప్పుడు సీటు నాలుగో భాగం 6.25. సీటు నాలుగో భాగం 6.25 అంటే చూడండి, 6.25 అయితే అంగుళం తీసేయండి, 5.25. 5.25 ఇక్కడ మార్కింగ్ దగ్గర నుంచి ఈ 5.25 తీసుకెళ్ళి 12.5 దగ్గర పెట్టండి. ఇక్కడ 12.5, ఇక్కడ 5.25, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. సీట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇక ఈ విధంగా మార్కింగ్ వచ్చేసింది, సీట్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. ఇక ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 2 అంగుళాలు ఇచ్చేసుకోండి. ఇక్కడ 2 అంగుళాలు, ఇక్కడ 1.5. సింపుల్, ఈజీగా, అంతే, ఏం లేదు. ఇప్పుడు క్రాస్. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. చూడండి అంత కరెక్ట్గా చెప్పాను మీకు. నిక్కర్ కటింగ్ అనేది ఈ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఇప్పుడు సెంటర్ పాయింట్ అనేది ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుంచి చూడండి 6.5 ఉంది. 6.5 అయితే 3.25 పెడుతున్నాను. 3.25 దగ్గర ఇక్కడ మార్కింగ్ డాట్స్ కోసం అన్నమాట.
ఇది డాట్స్ కోసం. ఇక్కడ వెనకాల బ్యాక్ పార్ట్ డాట్స్ పెట్టాలి, దాని గురించి. ఓకేనా? ఇప్పుడు మీకు నిక్కర్ కటింగ్ అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను. అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు చూడండి, లేదంటే డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు నిక్కర్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫలైలు కట్ చేద్దాం. గుండీలకు కాజాలకు ఉంటుంది కదా, ఆ ఫలైలు ఈ నాలుగు నాలుగు వచ్చినాయి చూసారు కదా. రెండు రెండు ఒక నిక్కర సరిపోద్ది, ఇంకో 2 కావాలి, ఇంకో 4 కావాలి, ఇంకో 4 అనేది ఇక్కడ కట్ చేస్తాను. ఇంకో 4 చూసారు కదా, నిక్కర ఫలైలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు పాకెట్లు, నడుము పట్టి అన్నీ రావాలి. ఇంకా ఇది నడుము పట్టి కోసం మ్యాక్సిమం ఇది పావుదుక్కు 4 అంగుళాలు ఉండాలి పట్టి అనేది. పావుదుక్కు 4 అంగుళాలు ఉందా లేదా చూసుకోండి ఒకసారిగా చూడండి. పావుదుక్కు 4 అంగుళాలు, పావుదుక్కు 4 అంగుళాలు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు సమానంగా పెట్టి కట్ చేసుకోండి. చూసారా, ఇప్పుడు ఎంత రావాలి అనేది చెప్తా. ఇప్పుడు మనం ఇక్కడ పట్టి వచ్చింది, మన గుండెలకి మామూలుగా బొందు అనేది వచ్చింది కదా, గుండె పెట్టుకుంటాక దాని బొందు కోసం 3 అంగుళాలు. తర్వాత మళ్ళీ ఇక్కడ మనం ఖర్చు ఇచ్చాం కదా బ్యాక్ పార్ట్కి 2 అంగుళాలు, ఈ 2 అంగుళాలు చూసారు కదా, 5 అంగుళాలు. మనం మొత్తం 5 అంగుళాలు ఇక్కడ తీసాం. ఇప్పుడు నడువు ఎంత, 23 అంగుళాలు. 23 అంటే సగం ఎంత, 11.5. సగం 11.5 అంటే చూడండి ఇక్కడ రావాలి. చూసారా, ఇక్కడ రావాలి. ఎగస్ట్రా ఇది ఉంది, వదిలేద్దాం, ఎందుకంటే కుట్టేటప్పుడు ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు. కొంచెం ఉంది కాబట్టి అటు వదిలేసుకుందాం. ఓకేనా, కరెక్ట్గా సరిపోద్దాక ఇది కూడా క్లాత్ అనేది తీసేద్దాం. చూసారు, 2 నిక్కర్లకి 2 పట్టీలు అంటే 4 వస్తాయి, మొత్తం డబుల్ మీద 4 వస్తాయి. ఓకేనా, ఇది కూడా అయిపోయింది చూడండి, అయిపోయింది. ఇప్పుడు ప్యాకెట్ల కోసం క్లాత్ ఇది ఉంది. ఇక మనం చూడండి 4 ప్యాకెట్లకి 4 రావాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇక్కడ 5 అంగుళాలు పెట్టాం మనం, 5.5 పెట్టాం. 5.5 నుంచి 8.5 అంటే 3.5, 3 అంగుళాలు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. అంటే ప్యాకెట్ అనేది 8.5 రావాలి. 9 అంగుళాలు పెట్టి కట్ చేస్తున్నాను నేను.
చూసారు కదా, ఈ 4 పార్ట్లు వచ్చినాయి, 4 పార్ట్లు వచ్చినాయి. నా దగ్గర వేరే క్లాత్ ఉంది, హ్యాంగర్స్ వాటికి కావాలి, నేను ఆ క్లాత్లో చూసి చేస్తాను. చూడండి, ఈ హ్యాంగర్స్కి ఈ 4 పార్ట్లు 4 జేబులకి, అంటే వేరే క్లాత్ పడిద్ది, వేసుకుందాం. కొంచెం హ్యాంగర్స్ తగ్గింది, హ్యాంగర్స్ కూడా వేరే క్లాత్ నా దగ్గర ఉంటుంది కదా కాబట్టి ఆ ముక్క తీసి వేసేస్తాను కుట్టేసేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నిక్కర్ కటింగ్ అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఏ విధంగా కుట్టాలనేది కూడా మీకు చెప్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. చాలా ఈజీగా అయితే మనం కటింగ్ అనేది చేసాం, చాలా సింపుల్గా. ఇలా విధంగా 1-2 సార్లు చూసి కట్ చేసుకోండి. ఈజీ కటింగ్ అనమాట, ఈజీ ప్రాసెస్ అనమాట. బ్లౌజ్ కన్నా చాలా తక్కువ టైంతో కట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చూసి ఒక లైక్ ఇచ్చేసండి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక మనం. Okay friends.